Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అలాగే ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? సో మరి ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? అండ్ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? మీరు సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్ అలా ఎవరైనా ఉండొచ్చు. అండ్ ఎలాంటి పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. హ్యాపీగా రీడింగ్ అయితే చూడండి. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు అనమాట, ఓకే? మరి యూనివర్స్ ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం. Gratitude universe, seven of cups, Knight of Pentacles, Five of Pentacles, the Moon, King of Wands, Ten of Pentacles, Page of Cups, the Devil, the Lover, Ten of Swords, Knight of Pentacles, the Empress, Six of Wands, Five of Swords అండి, ఓకే? అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది? డెత్ అనమాట, ఓకే? ఇక్కడ మీ గురించి ఈ పర్సన్ మేబీ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో, మీరు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారా, సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, వాట్ ఎవర్ ఎవరైనా ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో రిలేషన్షిప్తో ఎండ్ చేసుకోవాలి అనుకున్నారండి, ఓకే? ఇక్కడ మేబీ మీరు ఏదైనా చిన్న విషయంగా గొడవ పెట్టుకోవడం కానీ అలాంటిది ఏదో జరిగిందనమాట. అదర్ పర్సన్ విషయంలోనే మీ ఇద్దరికి ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకే? ఇక్కడ ఈ రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయే సిచ్యువేషన్ ప్రజెంట్ నడుస్తుంది, ఓకే? మీరు చాలా బాధపడుతున్నారు, మీ పర్సన్ ముందేమో చాలా ఆప్షన్స్ ఉన్నాయి అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారని మీరు చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా మటుకి చాలా మందికి హెల్త్ ప్రాబ్లం కూడా రావడము అండ్ కొంతమందికి ఏంటంటే మనశ్శాంతి లేదనమాట. ఓకే, మీరు ఎప్పుడూ ఏదైనా వర్క్లో బిజీ అవుదాము అనుకున్న ఈ పర్సన్ ఆలోచనలు మీకు రావడం, మీరు చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా చూపిస్తుందండి. అండ్ మేబీ మీరు ఏదైనా రాంగ్ పర్సన్ ఏదైనా చూస్ చేసుకున్నారా అని కూడా మీరు బాధపడుతున్నారనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్కి మీకు ఇద్దరి మధ్యలో ఇక్కడ ఫిజికల్ రిలేషన్ ఏదో ఉందన్నమాట. సో దానివల్ల కూడా మీరు ఏదైనా రాంగ్ పర్సన్ని చూస్ చేసుకోవడము అండ్ అక్కడ ఏదైనా మోసపోయారా అన్నట్టుగా కూడా మీరు చాలామంది బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ వైపు నుంచి మీరు కరెక్ట్గానే ఉన్నారండి. కానీ మీ పర్సన్ మేబీ తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ, తను అవసరం తీరుగా ఉండడము అండ్ తను ఏంటంటే తన బెనిఫిట్స్ కోరి అదర్ పర్సన్ యూజ్ చేసుకోవడము, తర్వాత వదిలేయడము. ఇక్కడ మనీ కూడా చూపిస్తుంది కదా, కెరియర్ కూడా చూపిస్తుంది, ఇక్కడ రిలేషన్షిప్ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీరు ఏ పర్పస్గా మీ పర్సన్తో మోసపోయారో దాన్ని బట్టి మీరు రీడింగ్ అయితే చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ ఏంటిదంటే తన ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీకంటే అందమైన వారు అండ్ మేబీ కొంతమందికి మేబీ మంచి రిచ్ ఫ్యామిలీ అండ్ మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న పర్సన్, అలాంటి వారు కూడా తన లైఫ్లో ఉన్నారనమాట. ఓకే, కానీ పర్సన్ మేబీ తన లైఫ్లో అదర్ పర్సన్ చాలామంది ఉన్నారు, ఆప్షన్స్ అని చెప్పాను కదా. మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా, వారిని సెలెక్ట్ చేసుకోవాలా, ఎవరి దగ్గర ఎక్కువ బెనిఫిట్స్ అనేది ఉంటుంది అని పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, తను చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు అండ్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలా వద్దా అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీతో ఏదో క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీ విషయంలో ఒక క్లారిటీ కావాలి, మీతో మాట్లాడాలి అని ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాల్ చేయడం కానీ మీతో మాట్లాడడం లాంటిది ఏదో జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ పర్సన్ ఏంటంటే తను కెరియర్ పర్పస్గా మంచి హయ్యర్ పొజిషన్లో ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ పొలిటికల్గా మేబీ పర్సన్ పొలిటికల్ లీడర్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, లేదా ఈ person maybe already marriage person and తను జాబ్లో సెటిల్ అయిన పర్సన్ అలా కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కొంతమందికి మీరు మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అలాంటి వారితో కూడా చాలామంది డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. ఓకే, అన్ఎక్స్పెక్టెడ్గానే మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్ లాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి పర్సన్. మేబీ మేబీ మిమ్మల్ని పూర్తిగా వదిలేస్తే మేబీ తను తన లైఫ్లో హ్యాపీగా ఉంటారా లేదా ఏదైనా లాస్ అయిన వారు అవుతారా అని నాకు క్లారిటీ అనేది రావడం లేదనమాట. సో ఆ విషయంగా ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అండ్ ఏదో ఒక విషయంగా ఈ పర్సన్ మీ దగ్గర క్లారిటీ కావాలి, మీతో ఈ పర్సన్ మేబీ ఏదో విషయం కూడా చెప్పాలి అని అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ తన లైఫ్లో ఏం జరుగుతుంది, తను ఎలాంటి పర్సన్, ఇదంతా ఈ పర్సన్ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి, తన గురించి మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ మేబీ కొంతమందికి అండి ఈ పర్సన్ తన లైఫ్లో తను మనీ పర్పస్గా చాలా కోల్పోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. తన లైఫ్లో తనకి ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, మనీ లాస్ అనేది చాలా చూపిస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ మేబీ చాలా చేసేస్తా ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అంటే ఈ పర్సన్ చూడండి ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు చాలా మంది ఏంటంటే చేసేయడము, ఆ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టడము అదంతా మీరు ఇంకా అయిపోయింది. కానీ ఈ పర్సన్ ఆ టైంలో మిమ్మల్ని పట్టించుకోలేదన్నమాట. ఓకే, ఒక నడి సముద్రంలో అండ్ ఒక ఎడారిలో అలా వదిలేశారు అన్నట్టుగా మీరు కొంచెం చాలా ఎమోషనల్లీ బాగా పెయిన్ అనేది తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారనమాట. ఎందుకు చేసేయాలి అనుకుంటున్నారంటే ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను మళ్ళీ ఇక్కడ చెప్పాను కదా మనీ బెనిఫిట్స్ లాంటిది ఏదో ఆశించడం లాంటిది జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ తన లైఫ్లో ఇక్కడ ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి ఈ పర్సన్కి. ఓకే, తను తన లైఫ్లో హ్యాపీగా ఉన్నారు అండ్ నేనే తోపు నేనే తురుము అలా అలా మాట్లాడతారు కదా, అలా ఈ పర్సన్ మీ దగ్గర తను చూపిస్తున్నారు అంటే మేబీ తను తన లైఫ్లో తను చాలా కోల్పోతున్నారు అండ్ ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఈ పర్సన్కి అని తను బాధపడుతున్నారండి. అండ్ ఈ పర్సన్ మేబీ అందుకే కూడా కావచ్చు మీకు కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారనమాట. తన లైఫ్లో మేబీ అదర్ పర్సన్ రావడము, వారి పరంగా ఈ పర్సన్కి కలిసి వస్తుందేమో అని ఆశించడము, ఆ విషయం కూడా మీతో మాట్లాడాలి అని అనుకోవడం లాంటిది ఏదో జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు ఏదో క్లారిటీ కూడా వస్తుంది ఈ పర్సన్ వైపు నుంచి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ the moon card అండి. ఓకే, మీరు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేశారు అని మీరు బాధపడుతున్నారు. అలాగే ఈ పర్సన్ కూడా తను ఏంటంటే ఎంత కష్టపడినా తనకి ఫలితం ఉండకపోవడము అండ్ ఎప్పుడు ఈ పర్సన్ బాధపడతా ఉండడము, ఎంత కష్టపడినా తనకి ఫలితం అనేది ఉండకపోవడం అలాంటిది జరుగుతుందన్నమాట. తన లైఫ్లో అయితే తను మేబీ ఈ పర్సన్ కష్టజీవి అండి. ఓకేనా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తను కెరియర్ పర్పస్గా చాలా కష్టపడతారు ఈ పర్సన్. కానీ రిలేషన్షిప్ వైజ్గా కూడా ఈ పర్సన్ తనకి మెచ్యూరిటీ లెవెల్ అనేది ఎక్కువగా ఉండకపోయి ఉండొచ్చు అనమాట. ఓకే, సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ కొంచెం బాధపడుతున్నారు మనీ పర్పస్గా. అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అండ్ మేబీ ఈ పర్సన్ వారి ఫ్యామిలీలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, గొడవలు జరగడము, ఈ పర్సన్ని అందరూ రివర్స్ తిరగడం అనమాట. ఓకే, తనదే తప్పు అన్నట్టుగా వారు వాదించడము. సో ఈ పర్సన్ దానికి కూడా తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ వారి దగ్గర ఈ పర్సన్ కోల్పోయిన వారిని మీ దగ్గర లభిస్తుంది అని కూడా ఈ పర్సన్ మేబీ అన్ఎక్స్పెక్టెడ్గా అదే టైంలో మీరు కనిపించడం, మీకు ఈ పర్సన్ అట్రాక్ట్ అయిపోవడం లాంటిది కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకే, తనని తన లైఫ్లో ఉన్నవారు అర్థం చేసుకోలేదు అని ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ చూడండి, ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ మీద ఈ పర్సన్ మేబీ పాస్ట్ కావచ్చు, ప్రజెంట్ కూడా కావచ్చు, తనకి అన్కండిషనల్ లవ్ అయితే ఉంటుందండి. కానీ తను అదర్ పర్సన్ని కూడా చూస్ చేసుకున్నారు. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు అంటే తనకి అక్కడ కొన్ని బెనిఫిట్స్ అనేది లభించడం అనమాట. ఓకేనా, ఇక్కడ ఏంటంటే రిలేషన్షిప్ వైజ్గా అండ్ కెరియర్ పర్పస్గా మనీ ఏదైనా హెల్ప్ అవుతుందేమో అని కావచ్చు, లేదా ఈ పర్సన్ మేబీ రిచ్ పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండడం అలాగనమాట. వారి దగ్గర ఈ పర్సన్కి ఏదైనా బెనిఫిట్స్ లాంటిది ఉంటుందేమో అని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కొంచెం ఇగ్నోర్ చేస్తా అండ్ నేను ఎక్కడికి వెళ్ళను, నిన్నేమి మోసం చేయను, నిన్ను వదులుకోలేను అని ఈ పర్సన్ మీ దగ్గర చెప్తా ఉండడము అలాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట కొంతమందికి. అండ్ ఇక్కడ మీ పర్సన్కి రీసెంట్గా మేబీ ఓ సిక్స్ మంత్ కావచ్చు అదర్ పర్సన్తో తనకి మ్యారేజ్ అయిపోవడము, అక్కడి పర్సన్ మేబీ పర్సన్ వీరి లైఫ్లో వారు రావడం వల్ల తనకి మనీ పరంగా చాలా కలిసి వస్తుంది, తన లైఫ్ అంతా సెటిల్ అయిపోయినట్టే అని పర్సన్ అనుకుని ఉంటారు. కానీ అక్కడ ఈ పర్సన్కి చాలా మోసం అయితే జరిగిందండి. ఓకే, ఈ పర్సన్ దగ్గర తన లైఫ్లో మేబీ తను ఎవరితో అయితే డీల్ అయ్యారో మేబీ థర్డ్ పర్సన్ కావచ్చు, లేదా ఈ పర్సన్ రీసెంట్గా మ్యారేజ్ చేసుకుని ఉండొచ్చు, వన్ ఇయర్ కానీ అలాగనమాట. ఓకే, సో ఆ పర్సన్ వీరి లైఫ్లో వచ్చినప్పుడు బాగా రిచ్ పర్సన్ లాగా బయట బయట ఫోజులు ఇవ్వడము, కానీ లోపల మాత్రం జీరో అనమాట. ఓకే, దానికి కూడా ఈ పర్సన్ బయట చూసి మోసపోయాను అండ్ జీవితం అంతా కోల్పోయాను అని కూడా కొంతమంది బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. Maybe other person maybe immaturity ఉన్న పర్సన్ చేతిలో ఈ పర్సన్ ఘోరంగా మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, చాలా బాధపడుతున్నారు అక్కడ. అండ్ ఈ పర్సన్ మళ్ళీ ఇక్కడ మీ లైఫ్లో రావాలి, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్ మనసులో ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ పర్సన్ వైపు నుంచి మీకు చిన్న మెసేజ్ లాంటిది, కాల్ లాంటిది, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని స్టేటస్ పర్పస్గా తను చూడడం లాంటిది జరుగుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మేబీ ఈ పర్సన్ ఏంటంటే తను కెరియర్ పర్పస్గా హ్యాపీగా ఉండలేకపోవడము అండ్ తన ఫ్యామిలీ మెంబర్స్లో తను హ్యాపీగా ఉండలేకపోవడము, తన చుట్టూ చాలామంది ఉన్నారు కానీ ఈ పర్సన్ తనని అర్థం చేసుకునే వారు తన లైఫ్లో లేకపోవడము అలాంటిదన్నమాట. తన మీద ప్రేమ చూపించేవారు అండ్ తనని అర్థం చేసుకునేవారు, అలాంటిది తన లైఫ్లో తను చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని చూడగానే ఇక్కడ తనకి అన్ని విధాలుగా పర్ఫెక్ట్ పర్సన్ మీరే అని కూడా ఈ పర్సన్ ఫీల్ అయి ఉంటారు. కాబట్టి ఇక్కడ అన్కండిషనల్ లవ్ లాంటిది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ డెఫినెట్లీ పర్సన్ అండి మిమ్మల్ని కాకుండా అదే పర్సన్ చేతిలో మోసపోయి ఉంటారు. అండ్ రీసెంట్గా ఇక్కడ మీ ఇద్దరికి కూడా చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది కూడా వచ్చి ఉంటుందన్నమాట. ఓకే, మేబీ ఇద్దరు ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అన్నట్టుగా మీకు అనిపిస్తుంది. అంటే డెఫినెట్లీ పర్సన్ ఏంటంటే తనకి మీరు దూరం అయిపోతారేమో అనే భయం అనే కోపం తనకి చాలా ఉందన్నమాట. ఏంటంటే తను మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలి, తన అవసరం తీరుగా మిమ్మల్ని వాడుకోవడం, వదిలేయడం, అలా ఈ పర్సన్ ఎప్పుడైతే ఆలోచించారో అప్పుడు ఈ పర్సన్ డెఫినెట్లీ తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉందండి. ఓకే, మీరు ఎప్పుడైతే ఈ పర్సన్ని దూరం పెట్టాలి అని ఆలోచించారో ఈ పర్సన్ తనకు తెలియకుండానే మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తనకి భయము, బాధ మీ మీద పట్టలేనంత కోపం, ద్వేషం అలాంటిది ఈ పర్సన్కి ప్రజెంట్ రగులుతుందన్నమాట. ఓకే, తనకు ఉంటే ఉంటారు, పోతే పోతారు అన్నట్టుగా ఉండడం అనమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్ ఎమోషనల్లీ మీకు కనెక్ట్ అవుతున్నారు. ఆ టైంలో మీరు ఈ పర్సన్ని అనుమానించడం కానీ, చిన్న చిన్న గొడవలు పెట్టుకోవడం కానీ, మీరు కూడా సరిగా అర్థం చేసుకోలేక మేబీ తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారని మీరు గొడవ పెట్టుకోవడం లాంటిది, మీకు టైమింగ్ ఇవ్వలేదు అని మీరు ఏదైనా గొడవ పడుతున్నారు, మేబీ అడుగుతున్నారు అంటే ఈ పర్సన్కి చాలా కోపం అనేది వస్తుందన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్కి మీతో తనకి ఫిజికల్ రిలేషన్ కావాలి. అండ్ ఈ పర్సన్ ఇక్కడ the lover card అనమాట. మీ ఇద్దరికి సోల్మేట్ కనెక్షన్ అండ్ ఇది ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్కి మీరు కావాలి అనే ఇంటెన్షన్ అయితే ఉందండి ప్రజెంట్ కూడా. ఓకే, ఇక్కడ కొంతమంది అంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కూడా ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు, ఇద్దరికి రీకన్సిలేషన్ అయితే జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చి ఈ పర్సన్కి ప్రజెంట్ ఏంటంటే ఎవరి చేతుల్లో తను మోసపోవడము. ఇక్కడ చూడండి, ఒక పర్సన్కి తన బ్యాక్ టెన్ స్వర్డ్స్ అనేది కుచ్చుకున్నాయి అనమాట. ఓకే, అంటే అంత పెయిన్ అనేది ఈ పర్సన్ ప్రజెంట్ భరిస్తున్నారు. మేబీ అదర్ పర్సన్ గురించి కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు, మీ గురించి కావచ్చు, అలాగనమాట. ఓకే, ఇక్కడ ఇది పర్సనల్ రీడింగ్ అయితే కాదు కదా, జనరల్ రీడింగ్ కాబట్టి చాలా మెసేజెస్ అయితే వస్తాయండి. ఓకేనా, సో ఈ పర్సన్ ప్రజెంట్ తన సిచ్యువేషన్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఈ పర్సన్కి బ్యాక్ పెయిన్ రావడము అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. తను భరించినంత పెయిన్ తను అనుభవించడము. అండ్ కొంతమందికి తన గుండె బరువు అనేది ఎక్కుతుందన్నమాట. అంత అంత బాధ అనేది ఈ పర్సన్ అనుభవిస్తున్నారు. బయట గట్టి గట్టిగా అరిచేయాలి అండ్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్ని బయట చెప్పాలి అనే ఇంటెన్షన్ కూడా ఈ పర్సన్లో ఉండొచ్చు. కానీ తను ఏంటంటే ఇక్కడ మేబీ సొసైటీ కావచ్చు, లేదా ఈ పర్సన్ మేబీ తన సరౌండింగ్లో తను మంచి హయ్యర్ పొజిషన్లో ఉండడము, తనకి కొంచెం గౌరవం లాంటిది అలాంటిది కూడా ఉంటుంది కదా, ఏదైనా ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో ఆ భయంతో కూడా ఈ పర్సన్ సైలెంట్ అయిపోవడం అనమాట. ఓకే, కానీ ఇక్కడ ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాల్ చేయాలి అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అనేది ఎక్కువ చూపిస్తుందండి. కాబట్టి మేబీ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు ఈ పర్సన్ వైపు నుంచి ఏదైనా చిన్న మెసేజ్ ఆర్ కాల్ ఏదో ఒకటి మీకు రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ ఇక్కడ మీకు ఏదైనా ఆఫర్ ఇవ్వాలి, మేబీ ఈ పర్సన్ని మీరు చాలా విషయాలలో మీరు హెల్ప్ చేసి ఉండొచ్చు అండ్ ఈ పర్సన్ని మీరు ఒక మదర్ కేరింగ్ ఇవ్వచ్చు. సో ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మేబీ ఈ పర్సన్ నా గురించి చాలా చేశారు, నన్ను చాలా విషయాలలో హెల్ప్ చేశారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీకు కూడా ఈ పర్సన్ ఏదైనా న్యాయం చేయాలి, మీకు కూడా జస్టిస్ అనేది ఇవ్వాలి అనే ఇంటెన్షన్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ the empress card అండి. ఓకే, మీ ఇద్దరి మధ్యలో చెప్పాను కదా ఫిజికల్ రిలేషన్ లాంటిది ఎక్కువ చూపిస్తుందండి. మేబీ మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా అయి ఉంటారనమాట. అండ్ మీరు ఏంటంటే సింగిల్ పర్సన్ ఉన్నారు అంటే అదర్ పర్సన్తో కనెక్ట్ అయిపోవడం అనమాట. ఓకే, మేబీ మ్యారేజ్ అయ్యి అండ్ మీ పార్ట్నర్కి మీరు దూరం అయిపోవడము దూరం అయిపోవడము అదర్ పర్సన్కి కనెక్ట్ అయిపోవడం, ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, సింగిల్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని తను ఏంటంటే ప్రతి నిమిషం అనేది పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి, మీ విషయాలు ఈ పర్సన్కి చాలా గుర్తుకు వస్తున్నాయి, చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. పర్సన్ మేబీ మీరిద్దరూ మేబీ సరదాగా ఎప్పుడైనా బయటకు వెళ్ళడం కానీ, అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేయడం కానీ, షాపింగ్కి వెళ్ళడం కానీ, ఏదైనా పార్కుకి, మూవీకి అలా వెళ్ళి ఉంటారు. అంటే ఈ పర్సన్ చూడండి, అతనితో ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తున్నాయి, చాలా డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ ఇద్దరికి సంబంధించి ఏదైనా మంచి సాంగ్ ఉండొచ్చు అనమాట. అండ్ ఆ సాంగ్ని ఈ పర్సన్ వినడము, ఆ విషయంలో కూడా ఈ పర్సన్ డిస్టర్బ్ అయిపోవడం, ఆ టైంలో ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు రావడం, ఆ టైంలో ఈ పర్సన్ చాలా బాధగా అనిపించడము. అండ్ కొంతమంది అయితే లిటరల్లీ ఈ పర్సన్ ఏడుస్తున్నారండి. ఓకే, తన గుండె బాధ తగ్గేదాకా ఈ పర్సన్ చాలా ఏడుస్తున్నారు. నైట్ టైంలో ఈ పర్సన్ చాలా ఏడుస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు ఎప్పుడైతే గుర్తుకు వస్తారో ఆ టైంలో ఈ పర్సన్ వేరే వారితో కూడా కొంతమంది కొంతమంది అంటే ఊరికనే ఆర్గ్యుమెంట్స్ దిగడము. అండ్ ఈ పర్సన్తో మేబీ తన లైఫ్లో ఉన్నవారు ఈ పర్సన్తో చాలా మైండ్ గేమ్ ఆడతారనమాట. ఓకే, కానీ బయట ప్రేమ ఉన్నట్టుగా నటించడం, వారి క్యారెక్టర్ ఏంటో ఈ పర్సన్కి తెలియడము, అండ్ తర్వాత ఈ పర్సన్ వారితో గొడవకు దిగడం అలాంటిది కూడా జరగచ్చు అనమాట. కొంతమందికి జరుగుతా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ మీలాంటి మంచి పర్సన్ని దూరం చేసుకున్నాను, వారి రియల్ ఫేస్ చూడకుండా వారిని నమ్మి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అండ్ మిమ్మల్ని చాలా ఏడిపించాను అని కూడా ఈ పర్సన్ అనుకుని ఉండొచ్చు అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మేబీ అదర్ పర్సన్తో కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే దిగుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇంకొక మెసేజ్ ఏంటిదంటే ఈ పర్సన్కి మీకు రీసెంట్గా ఏదైనా గొడవ జరిగింది అంటే ఈ పర్సన్ మిమ్మల్ని తను చాలా తలుచుకుంటున్నారని చాలా బాధపడుతున్నారు. మేబీ మీరే తనతో మైండ్ గేమ్ ఆడారా, మీరే తనని మోసం చేయాలి అనుకుంటున్నారా, మేబీ తన అవసరం కోసం మీరు తన లైఫ్లో వచ్చారా, మీ అవసరం తీరిన తర్వాత మీరు ఈ పర్సన్ని దూరం పెట్టాలి అనుకుంటున్నారా, తనకు అర్థం కావడం లేదనమాట. ఇలాంటి విషయాలు కూడా ఈ పర్సన్కి క్లారిటీ రావడం లేదు. మేబీ ఈ పర్సన్ని నేను అనవసరంగా నమ్మానా, ఈ పర్సన్ కరెక్ట్ పర్సన్ కాదా అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. కొంతమందికి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీ లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నారేమో అందుకే తనని ఇగ్నోర్ చేస్తున్నారు అండ్ తనని మోసం చేయాలనుకుంటున్నారు, తనని దూరం పెట్టాలి అనుకుంటున్నారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన లైఫ్లో మిమ్మల్ని వదిలేసిన తర్వాత మేబీ ఈ పర్సన్ హ్యాపీగా అయితే లేరండి. మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. ఇక్కడ ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి, మీతో కలిసిపోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారనమాట. ఓకే, మిమ్మల్ని పర్సన్ వదిలేసి అంత హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. నైట్ టైంలో ఈ పర్సన్ మేబీ రోజంతా తన వర్క్లో తను బిజీగా ఉన్నా నైట్ టైం వచ్చేసరికి ఈ పర్సన్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు. అండ్ ఎంతమంది ఉన్నా తను ఇంకా ఒంటరి జీవి అన్నట్టుగా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ తన ఈ డెక్ నుంచి చూస్తాను తన ఫీలింగ్స్.
సో ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గర ఏంటంటే ఒక ఛాన్స్ అనేది అడగాలి అనుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్ మేబీ తప్పు చేసి మిమ్మల్ని బాధ పెట్టి అలా ఏదైనా జరిగి ఉంటుంది అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గర ఒక ఛాన్స్ అడగాలి అండ్ తను ఏంటో నిరూపించుకోవాలి అనుకుంటున్నారనమాట. అండ్ తన లైఫ్లో కూడా చెప్పాను కదా, చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లాంటిది నడుస్తుంది. ఈ పర్సన్ని తన లైఫ్లో ఉన్నవారు అసలు అర్థమైతే చేసుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అక్కడ చాలా గొడవలు జరగడము అండ్ ఈ పర్సన్కి ఆల్రెడీ టూ కిడ్స్ ఉండడం కూడా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మేబీ వారి గురించి కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అండ్ చాలా బాధపడుతున్నారు, వారిని వదులుకోలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు, అండ్ నడి మధ్యలో ఈ పర్సన్ కొట్టుమిట్టులాడుతున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్కి అయితే ఒక్క ఛాన్స్ అనేది ఇవ్వు, నేనేంటో నేను నిరూపించుకుంటాను అన్నట్టుగా అడగాలి అని అనుకుంటున్నారనమాట. తన ఫీలింగ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఓకే, అండ్ ఇక్కడ రాసుల విధంగా అన్ని రాసుల వారు మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకేనా? ఇక్కడ రీకన్సిలేషన్ అయితే డెఫినెట్లీ జరగబోతుంది, మేబీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల. ఓకేనా? ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.